నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy సీఎంగా ఉన్నప్పుడు పిల్లలు తినే పల్లి చిక్కీల దగ్గర నుంచి రైతుల పాస్ పుస్తకాల వరకు అన్నింటిలో కూడా ఆయన ఫోటోలు ముద్రించటం, అలాగే అన్ని సంక్షేమ పథకాలకు కూడా ఆయన పేర్లు పెట్టడం మనం చూసాం. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాటన్నింటికీ చెక్ పెడుతూ వివిధ రంగాలలో సామాజిక సేవకులైనటువంటి విశేష సేవలు అందించిన వారి పేర్లు అయితే ఆ పథకాలకు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏ ఏ పథకాలకు ఎలాంటి పేర్లు పెట్టారు అన్న విషయాలను తెలుసుకుంటూ దీని నుంచి మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు, వీటన్నిటి గురించి కూడా తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి వైపు ఒకవైపు ముందుకు వెళ్తూనే మరొక పక్క జగన్మోహన్ రెడ్డి హయాంలో మరి ఆయన ఫోటోలు ఉన్న వాటిని తొలగించేసి, ఇప్పటికే పాస్ పుస్తకాల మీద ఆయన బొమ్మను తొలగించి ఆంధ్రప్రదేశ్ చిహ్నం ఉన్న పాస్ పుస్తకాలను అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే నిన్న తాజాగా మరొక నిర్ణయం, ఎందుకంటే ఆయన సంక్షేమ పథకాల పేర్లు కూడా ఆయనే పెట్టుకోవడం జరిగింది. సో వాటన్నిటిని మారుస్తూ సామాజిక సేవకుల పేర్లు అయితే పెట్టడం జరిగింది. మీరేం చెప్తారు సార్ దీని గురించి? ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కీర్తి కండూతి అనేది చాలా ఎక్కువైపోయిందమ్మా. అది ఒక దశకు వచ్చిన వాళ్ళు ఎవరైనా పెద్ద వయసు వాళ్ళు పెట్టుకున్నారంటే అర్థం ఉంది. ఆయన ఫస్ట్ టైం చీఫ్ మినిస్టర్ అయ్యి చిన్న వయసులో అయినప్పుడు కూడా ఆయన పేరు ఆయన పెట్టుకున్నాడు. ఎన్టీ రామారావు గారికి కూడా ఇలా ఎప్పుడు ఆయన పేరు పెట్టుకోలేదు. ఆయన ఉన్న టైంలో ఆయన హెల్త్ యూనివర్సిటీకి మీకు గుర్తుండే ఉంటుంది, లాస్ట్ ఇయర్ అనుకుంటా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని పేరు తీసేసి దానికి డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పేరు పెట్టాడు ఈయన. వైఎస్ఆర్ పేరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక పథకాలకు పెట్టాడు. ఎన్టీ రామారావు గారి టైంలో పెట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ వైద్య విశ్వవిద్యాలయం అని పెట్టాడు తప్ప ఆయన పేరు ఆయన పెట్టుకోలే. ఆయన చనిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఆయన పెట్టాడు కాబట్టి ఆ యూనివర్సిటీకి ఎన్టీఆర్ గారి పేరు పెడితే బాగుంటుందని అప్పుడు పెట్టారు. అది అసలు ఒకసారి ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఎవరు కూడా అట్లాంటి యూనివర్సిటీ పేరు, అందులో రామారావు గారి పేరు, రామారావు గారు తెలుగు జాతి ఉన్నంతకాలం కూడా రామారావు గారి పేరు శాశ్వతంగా ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళ గుండెల్లో ఉంటుంది. అలాంటి రామారావు గారు ఒక యుగ పురుషుడు. ఆయన ఒక సినిమా హీరోనే కాకుండా ముఖ్యమంత్రిగా ఆయన చెప్పింది ఏమన్నాడు? సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు. ఆయన పెద్ద పెద్ద స్లోగన్స్ ఏమి వల్ల సింపుల్. అలాంటి వ్యక్తిని ఆయన యూనివర్సిటీని మార్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సొంత కుటుంబ సభ్యులు కూడా దాన్ని ఆమోదించలేకపోయారు, అంగీకరించలేకపోయారు. ఎందుకంటే రామారావు గారి పేరు అన్ని సంవత్సరాల క్రితం నుంచి ఆ యూనివర్సిటీ కొనసాగుతున్నప్పుడు ఆయన పేరు ఆల్రెడీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద ఒక జిల్లాయే ఉంది, కడప జిల్లా. అవి కాకుండా అనేక పథకాలు ఈయన హయాంలో ఈయన పెట్టుకున్నాడు. అయినా కూడా పెట్టినప్పుడు అది చాలామంది బాధపడ్డారు. దీనికి తోడు ఈయన తన సొంత పేరు జగనన్న amma odi, ఆయన స్టూడెంట్స్కి, ఎలిమెంటరీ స్కూల్ స్టూడెంట్స్కి ఇస్తారు 15,000, దానికి జగనన్న amma odi అని పెట్టాడు.
అవును.
జగనన్న విద్యా కానుక అని పెట్టాడు. తర్వాత అట్లాగే గోరుముద్ద, మధ్యాహ్న భోజనం, గతంలో మధ్యాహ్న భోజనం అని ఉండేది, దానికి జగనన్న గోరుముద్ద. అట్లాగే తర్వాత జగనన్న ఆణిముత్యాలు స్కాలర్షిప్ ఇస్తారు కదా, మెరిట్ స్కాలర్షిప్స్, అవి దానికి కూడా ఈయన పేరు. అట్లా రకరకాల వాటికి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెడితే ఇవాళ వచ్చిన కూటమి ప్రభుత్వం వీళ్ళ పార్టీ నాయకుల పేరు కూడా పెట్టుకోలేదు వాళ్ళు. ఎవరి పేరు పెట్టకుండా జాతీయ స్థాయిలో ఎవరైతే మంచి పురస్కారాలు పొంది ఉన్నత శిఖరాలకి అధిరోహించారో వివిధ రంగాల్లో, సపోజ్ మిసైల్ సైంటిస్ట్గా, అంతరిక్ష శాస్త్రవేత్తగా అబ్దుల్ కలాం గారు, ఆయన ఆ తర్వాత రాష్ట్రపతి అయ్యారు, అది బీజేపీ టైంలో. అలాగే డొక్కా సీతమ్మ గారు, ఆమె మొత్తం ఆస్తి అంతా కూడా భోజనాలకే ఆమె ఖర్చు పెట్టింది. ఎవరైనా సరే ఏ అనాథలు ఎప్పుడు వెళ్ళినా కూడా డొక్కా సీతమ్మ గారింటికి అర్ధరాత్రి వెళ్ళినా కూడా భోజనం పెడతారనమాట. అన్నదాత ఆమె, ఆమె ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఆమె. సేవలను బ్రిటిష్ ప్రభుత్వం కూడా గుర్తించి ఒక బ్రిటిష్ రాణి ఇది పదవీ స్వీకారం అప్పుడు ఆమెకి ఆహ్వానం పంపారంటే ఆమె కీర్తి ఎక్కడి వరకు వెళ్ళిందో మీరు అర్థం చేసుకోండి. ఆ రోజుల్లో ఈస్ట్ గోదావరి జిల్లా కలెక్టర్ పంపించారు ఆహ్వానం ఆమెకు అందజేయమని, అంత పేరుంది ఆమెకి. అట్లా సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఆయన ఒక రకంగా కొంత తెలుగు మచిలీపట్నంలో నోబుల్ కాలేజీలో ఆయన లెక్చరర్గా పనిచేశారు ఫస్ట్లో. ఆ తర్వాత ఆయన ప్రొఫెసర్ అయ్యారు, అసలు విద్యావేత్త, పెద్ద విద్యావేత్త, ఆయన కూడా రాష్ట్రపతి పదవి అధిరోహించారు. ఇలాంటి ప్రముఖుల పేర్లు పెట్టారు. దేనికి పెట్టారు? జగనన్న విద్యా కానుకను తీసేసి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర దానికి పెట్టారు. తర్వాత వచ్చేసి జగనన్న గోరుముద్ద పథకానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం. డొక్కా సీతమ్మ గారు ఎన్ని తరాలైనా కూడా ఆమె పేరు పాదు. వాళ్ళు పూర్తిగా పతనం అయిపోయినప్పుడు కూడా, అంటే పూర్తిగా డబ్బు అంతా హరించిపోయినా కూడా ఇతరుల దగ్గర అర్ధించి తీసుకొచ్చి కూడా ఆమె ఆ సత్రం నడిపింది. డొక్కా సీతమ్మ గారి సత్రంలోకి వెళ్ళి ఆమె జీవితం ఉన్నంతకాలం కూడా ఎవరూ చేయి కడుక్కోకుండా బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. అట్లా అంత నిస్వార్థంగా బతికారు వాళ్ళ ఇద్దరు కూడా, భార్యాభర్త. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆమె ఆ సత్రాన్ని కొనసాగించింది డొక్కా సీతమ్మ గారు. అలాగే అబ్దుల్ కలాం గారు, ఆయన హైదరాబాదులో కూడా ఆయనకి చాలా అనుబంధం ఉంది. డిఆర్డిఎల్లో సంస్థలో ఆయన శాస్త్రవేత్తగా ఉన్నప్పుడు ఒక సింగిల్ రూమ్లో ఉండేవాడు ఆయన. ఆయనదంతా జీవితం అంతా. తర్వాత రాష్ట్రపతిగా బతికినప్పుడు కూడా ఆయన ఏమి సంపాదించుకోలేదు. తర్వాత వాళ్ళ సొంత అన్నదమ్ముల్ని రాష్ట్రపతి భవన్కి ఆహ్వానించినప్పుడు కూడా ఆయన తమిళనాడు నుంచి వాళ్ళ ఊరు నుంచి రైళ్లలో టిక్కెట్లు కూడా ఆయన సొంతంగా పెట్టుకుని 2 రోజులు మ్యాక్సిమం ఉంది. వాళ్ళు రాష్ట్రపతి భవన్లో ఉన్నప్పుడు అయిన ఖర్చు కూడా ఆయన సొంత అకౌంట్ నుంచి పే చేశాడు. తర్వాత రాష్ట్రపతిగా దిగి వెళ్ళిపోయేటప్పుడు ఎవరికైనా సరే దేశ రాజధానిలో కానీ లేకపోతే ఏ రాష్ట్ర రాజధానిలో ఇల్లు అడిగితే వాళ్ళకు ఒక బంగ్లా కట్టిస్తారు ప్రభుత్వం తరపున. కానీ ఆయన ఏం కోరుకోలేదు. ఆయన చెన్నైలో యూనివర్సిటీ గెస్ట్ హౌస్లో ఒక సింగిల్ రూమ్లో ఉన్నాడు జీవితకాలం. ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత యూనివర్సిటీది అది. ఆయన సొంతానికి ఏది ఉంచుకోలే. ఆయన జీవితకాలంలో ఒక 4 జతల బట్టలతోనే ఆయన గడిపాడు మొత్తం. అంత సింపుల్ మనిషి. ఆయన పేరు పెట్టారు ఈ మెరిట్ స్కాలర్షిప్స్కి అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారాలని. ఆయన్ని తలుచుకున్నప్పుడైనా కనీసం స్టూడెంట్స్కి ఈ డొక్కా సీతమ్మ గారు ఎవరు, అబ్దుల్ కలాం ఎవరు, సర్వేపల్లి రాధాకృష్ణన్ ఎవరు అనేది తెలుస్తుంది. అదే జగనన్న పేరు పెడితే ఈ జగనన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా ఎంటుకలు పీకలేరు స్టూడెంట్స్ మీటింగుల్లో ముఖ్యమంత్రి మాట్లాడే మాట అన్నది అలాంటి పిచ్చి మాటలు మాట్లాడి ఒక అబాస్ పాలైపోయాడు. రాజకీయాలు ఉంటే నువ్వు రాజకీయ వేదికల మీద మాట్లాడాలి. స్టూడెంట్స్ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ వచ్చిన చాట చిన్న పిల్లలతో నన్ను ఎవడో పీకలేడని నీకే అంత పీకారో లేదో చూశారు కదా ఇప్పుడు. అసలు అట్లాంటి మాటలు ఆయనకి తెలీదు. అసలు ఏ సమావేశాల్లో ఎట్లా మాట్లాడాలో. విద్యార్థుల మీటింగ్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న స్కూల్ పిల్లలు వాళ్ళ దగ్గర కూడా ఇలాంటి మాటలు మాట్లాడే వ్యక్తులు ఎంత కుసంస్కారులు అనుకోవాలి. ఇలాంటి సంస్కారవంతమైన పేర్లు పెడితే పిల్లలకు స్ఫూర్తి వస్తుంది. ఇది అప్పుడైనా సరే వీళ్ళు చదువు నేర్చుకుంటారు ఎవరెవరు ఏంటి అనేది. అది ఇప్పుడు ఇది లోకేష్ బాబు విద్యాశాఖ IT మంత్రి ఇవాళ స్పష్టంగా చెప్పారు, మేము ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది, దీన్ని అమలు చేస్తున్నాం, ఈ అమలు వెంటనే అమల్లోకి వస్తుంది. దీనికి Pawan Kalyan గారు కూడా అభినందించాడు. ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు విద్యామంత్రిని ముఖ్యమంత్రిని నేను అభినందిస్తున్నాను. ఇలాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి నాయకులు లేకపోతే సమాజంలో సమాజ ఉద్ధరణ కృషి చేసిన ఒక ముఖ్యమైన వ్యక్తుల పేర్లు మనం పదే పదే ఉచ్చరించుకోవటం వలన సమాజంలో వాళ్ళ గురించి తెలుస్తుంది. నేను అభినందిస్తున్నాను. ఎక్స్ వేదికగా ఆయన కూడా అభినందించాడు.
అవును.
అది కూడా అప్పుడు లోకేష్ గారు కూడా చెప్పాడు, ఈ స్ఫూర్తి రావటానికి కూడా కారణం మీరేను, ఇలాంటి ఆలోచనలు మీరు అమలు చేస్తున్నారు కాబట్టి మేము కూడా అదే ఫాలో అయ్యానని ఆయన పెట్టాడు. అట్లా ఏదైనా సరే తన సొంత పేర్లు పెట్టుకోవటం ఏముందండి. సొంత నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగానే సొంతానికి పెట్టేసుకుంటే, మీరు చెప్పారు ఇందాక రైతులు పాస్ పుస్తకాల మీద వేస్తే ఆయన సొంత నియోజకవర్గంలోనే భాస్కర్ రెడ్డి గారిని ఒక రైతు వాళ్ళ సొంత భారతీ గారి దృష్టికి తీసుకొచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారి భార్య దృష్టికి. మేము చూద్దామంటే ఆయన మాకు దొరకటం లేదని. అలా రైతులకి బాధ పూర్వకాలం నుంచి వాళ్ళ ఆస్తుల మీద ఈయనేంటి ప్రభుత్వ సింబల్ వేసుకుంటే తప్పలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది చాలా గౌరవనీయమైంది. ఆ సింబల్ వేసినా కూడా అది ఒక గౌరవం. ఇవాళ ముఖ్యమంత్రి నువ్వు ఉంటావు, రేపు దిగిపోతావు. అదే జరిగింది కదా ఆయన భాస్కర్ రెడ్డి గారు అన్నట్టు ఆ ఎలక్షన్లోనే ఆయన ఘోరంగా డిఫీట్ అయిపోయాడు. అట్లా ఎవరైనా సరే ఏ ముఖ్యమంత్రి కూడా వేయకూడదమ్మా అట్లాంటి పనులు.